ఇవాళ డిన్నర్ కోసం అయితే మా కజిన్స్ ఇంకా మా పెద్దమ్మ పెదనాన్న వీళ్ళంతా కూడా అహెన్లో ఉంటారు. సో ఇవాళ అయితే మా ఇంటికి ఇన్వైట్ చేసాము. సో వాళ్ళ కోసమే ఈ చేపల పులుసు, ఇంకా చికెన్ ఫ్రై, ఇంకా ఫిష్ ఫ్రై. పెదనాన్న అంటే మా ఫాదర్ సైడ్ రిలేషన్, మా ఫాదర్కి సొంత బ్రదర్. నాకు చిన్నప్పుడు మా పెదనాన్న అంటే చాలా చాలా భయం. Because నేను సరిగా చదివేదాన్ని కాదని చెప్పి ఎప్పుడు తిడుతూ ఉండేవారు. ఆ భయం ఇంకా అలానే ఉండిపోయింది అనుకోండి. ఇంకా నాకు పెళ్ళైన ఈ పది సంవత్సరాల్లో నా చేతి వంట ఎప్పుడు మా పెదనాన్న వాళ్ళకి పెట్టే అవకాశం నాకైతే రాలేదు. ఇంకా ఇండియాలో ఎప్పటికప్పుడు కలిసినా సరే మా అత్తయ్య ఉండేవారు కదా, సో ఆమె చేతి వంట ఎప్పుడు వండి పెట్టేవారు ఎవరు ఇంటికి వచ్చినా సరే. దీన్ని బట్టి చూస్తే నేను పుట్టిన తర్వాత ఇదే మొదటిసారి వాళ్ళు నా చేతి వంట తినటం. మా అక్క బావకి ఆల్రెడీ నా చేతి వంట రుచి అయితే లాస్ట్ ఇయరే తినిపించేసా. అప్పటికి నేను ఇంకా ఈ యూట్యూబ్ స్టార్ట్ చేయకపోవడం వల్ల వాళ్ళు మీకు కొత్త ఫేసెసే. ఇంకా మా కజిన్ స్టోరీ చెప్పాలంటే మేము వచ్చేసి టోటల్ సిక్స్ కజిన్స్ డాడీ వాళ్ళ సైడ్. సో సిక్స్ కజిన్స్ లోని five sisters and one brother. మా ఐదుగురు అక్క చెల్లెల మధ్య వాడు ఎప్పుడూ నలిగిపోతూనే ఉండేవాడు, ఇప్పటికీ కూడా. ఇప్పుడంటే మ్యారేజెస్ అయిపోయి తలో చోట అయిపోయాం, కానీ పెళ్ళిళ్ళు అవ్వకముందు చాలా చాలా సరదాగా ఉండేది. ఇంకా సంక్రాంతి పండగకైతే భలే ఎంజాయ్ చేసేవాళ్ళం. మా పెద్దమ్మ వాళ్ళు మా ఇంటికి ఇదే మొదటిసారి రావడం వల్ల నేను చేసిన సర్టిఫికేషన్స్ అన్ని ఒకటి తర్వాత ఒకటి వాళ్ళకి చూపించేసి మురిసిపోతున్నాను. అలా జరిగిందనమాట ఇవాళ అయితే. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం, అంతవరకు సెలవు. హోప్ ఈ వీడియోని చూసి మీరు బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే please like, share and subscribe.